అయిపోయినాక తీద్దాం, అయిపోయినాక తీద్దాం.
ఎందు గురించి వచ్చారు మీరు ఇక్కడికి? అది మీరు ఎందుకు వచ్చారు ఇక్కడ? పార్టీ ఏంటి? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎందుకు వచ్చింది?
నా పేరు కాకర్ల వెంకట్రామిరెడ్డి, నేను president AP secretariat employees association. ఈరోజు మా సెక్రటరియట్ ఎంప్లాయీస్ కొంతమంది ఇక్కడ గ్యాదర్ కావడం జరిగింది. అంటే క్యాంటీన్ ఎలక్షన్ త్వరలో జరగబోతున్నాయి కాబట్టి అక్కడ పోటీ చేసే క్యాండిడేట్లు కొందరు పరిచయం కోసం అని చెప్పి కొంతమందిని, అంటే ఒక 2-3 బ్యాచ్ల ఎంప్లాయీస్ ను పిలవడం జరిగింది. దాదాపు 150 మంది ఎంప్లాయీస్ వచ్చారు. మాట్లాడారు, మీకు కూడా చూసారు, మైక్ ఉంది, మాట్లాడుతున్నాం. మధ్యలో అంటే ఎంప్లాయీస్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఓన్లీ ఎంప్లాయీస్ కాకుండా ఎంప్లాయీస్ ఫ్రెండ్స్ కొందరు అవుటర్స్ కూడా ఒక 10 మంది వచ్చారు. అంతమందిలో వాళ్ళు కొందరు ఎవరో బయట నుంచి, మీరు చూశారు ఆడ 3-4 బాటిల్ ఉన్నాయి, బయట నుంచి ఎవరో ఇండివిజువల్ వాళ్ళు తెచ్చుకొని తాగారు. దాని మీద కంప్లైంట్ వచ్చిందని చెప్పి పోలీసు మొత్తం ఎంతమంది పోలీసులు వచ్చారో మీరు చూడండి, ఇక్కడ ఉన్నారు, అక్కడ పోలీసులు అందరూ. మేమంతా ఎంప్లాయీస్ ఇప్పుడు చాలా 8 సంవత్సరాల నుంచి సెక్రటరియట్లు, 8 కాదు, హైదరాబాద్ నుంచి కూడా ఎలక్షన్స్ అప్పుడు బయట కూర్చొని సాయంత్రం మాట్లాడుకొని ఏంటి అంటే ఎజెండా గురించి కానీ ఇట్లాంటివన్నీ మాట్లాడుకోవడం కామన్. అదే పద్ధతిలో జరుగుతుంది. గత 5 ఏళ్లలో మా ఆపోజిట్ వాళ్ళు అందరూ చేసుకున్నారు. ఎప్పుడు మేము ఈ రకంగా అంటే ప్రతీకార దానికి వెళ్ళి ఎప్పుడు చేయలే. ఎంప్లాయీస్ డిగ్నిటీని కాపాడడానికి ప్రయత్నం చేసినాం. కేవలం ఎలక్షన్లో గెలవడం కోసం మన ఎంప్లాయీస్ అనే ఇది కూడా లేకుండా ఎంతమంది ఏదో మేమేమో తీవ్రవాదులాగా ఎంత 30-40 మంది పోలీసులు వచ్చి అందరినీ కూడా అంటే తాగిండ్రా లేదా కనీసం చెక్ చేయకుండా మొత్తం పోలీస్ ఎంప్లాయీస్ అందరినీ ఆపేసి ఇంటికి వెళ్ళవద్దు, మీ అందరి డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పి చెప్పడం ఇది ఎక్కడ ఎప్పుడు చూడలేదు నేను.
అంటే మీరు పర్మిషన్ లేకుండా పెట్టుకోవడం కూడా తప్పే కదా?
ఎంప్లాయీస్ మీద అంటే నేను చెప్తున్నా, మేము ఇక్కడ లిక్కర్ పెట్టాలని మా ఆలోచన లేదు. ఊరికి ఎంప్లాయీస్ కూర్చొని మాట్లాడుకోవాలని పెట్టుకున్నాము. మధ్యలో కొందరు అవుట్ అంటే ఎంప్లాయీస్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఒకరిద్దరు ఎవరో తెచ్చుకున్నారు. మీరు 150 మందికి 5 బాటిల్ 4 బాటిల్ సరిపో 3 బాటిల్ ఉన్నాయి అక్కడ, 2 బీర్లు 3 బాటిల్, 150 మందికి ఆ బాటిల్ సరిపోతాయి. మేము మందు పార్టీ పెట్టాలంటే
సరిపోదు.
ఎవరు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు తెచ్చుకున్నారు. ఎంప్లాయీస్ కానీ అవుటర్స్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు, ఎవరో ఒకరిద్దరు తెచ్చుకున్నారు.
ఫైనల్గా మీరు చెప్పే ఈ ఉద్దేశం ఎందుకు చేశారనేది మీరు ఏమనుకుంటున్నారు ఫైనల్గా?
అదే అంటే ఎంప్లాయ్ ఇప్పుడు ఎలక్షన్ లాగా చూడాలి కానీ భయపెట్టి ఏదో మాకు అనుకూలమైన ప్రభుత్వం ఉంది అవతల వాళ్ళని భయపెట్టి ఎలక్షన్ గెలవాలనుకుంటే అది కరెక్ట్ కాదు. ప్రభుత్వం కూడా ఇట్లాంటి వాటిల్లో ఎంత ఎంప్లాయీస్ మీద ఎంత ప్రతీకారంగా వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు. మేము అక్కడికి వాళ్ళని చెప్పాము, సరే మేము ఆర్గనైజర్స్ ఉన్నాము, మమ్మల్ని ఉంచండి, మిగతా వాళ్ళందరినీ పంపించండి. లేదు, ఇప్పుడు ఎంత టైం చూడండి మీరు, ఎంత టైము 11 కావస్తుంది. 11 గంటల వరకు ఎంప్లాయీస్ అందరూ ఏదో తీవ్రవాదులాగా వాళ్ళందరినీ ఇంటికి వెళ్లకుండా ఆపి, ఇది ఎక్కడన్నా ఉందా ఇది?
మీరు ఎవరు? మీరు ఎందుకు వస్తున్నారు వచ్చారు?
పోనీ మేము ఆర్గనైజ్ తప్పు ఉంది కేసు పెట్టాలంటే ఆర్గనైజర్స్ మేము రెస్పాన్సిబుల్ తీసుకుంటామని చెప్తున్నాం కదా. అయినా ఎంప్లాయీస్ అందరూ కూడా గెజిటెడ్ ఆఫీసర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళని తీయొద్దండి.
ఓకే.
అందరూ డిగ్నిఫైడ్ ఆఫీసర్సే కదా. పోనీ వాళ్ళందరూ తాగినట్టే బ్రీత్ అనలైజర్ పెట్టుకోండి అని చెప్పినాము, తాగిన చెక్ చేయండి అని.
ఉమ్, ఉమ్.
అది కూడా లేకుండా ఎంప్లాయీస్ అందరినీ ఇంత ఎంప్లాయీస్ మీద ఇంత కక్ష సాధింపు కరెక్ట్ కాదు. అది దీనికి ఎవరైతే బాధ్యులో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. Thank you.
Sir, వీళ్ళు చెప్పే వెర్షన్ ఏంటంటే దీంట్లో ఎవరు చాలా మంది డ్రింక్ తీసుకోలేదు, ఎలక్షన్ సెక్రటరీ ఎలక్షన్ అయ్యి ఉన్నాయో దాని గురించి గ్యాదర్ అయ్యాం తప్ప ఒక అంతమంది ఉండవుతే ఇన్ని బాటిల్స్ ఎక్కువ ఉంటాయి కదా అనేది వాళ్ళ వెర్షన్.
ఐదు మూడుకి మించి ఎన్నున్నా అది తప్పే.
ఉమ్,
ప్రజెంట్ ఎక్సైజ్ రూల్స్ ప్రకారము మూడుకి మించి, ఓకే, ఎన్నున్నా నేరమే.
ఉమ్, ఓకే. అంటే తాగలేదు కదండి చాలా మంది.
తాగామా లేదా అనేది మీరు చూస్తే అర్థమవుతుంది.
అంటే తీస్తున్నా.
ఓకేనా? అవి కూడా తీయండి.
అలాగే ఎంతమందికి అన్ని బాటిల్స్ సరిపోవు కదా.
అవన్నీ నాకు అనవసరం కదా, అందరు తాగారని నేను అనట్లేదుగా.
అలాంటప్పుడు మరి మిగతా వాళ్ళకి సంబంధం లేదు కదా సార్.
ఇస్తాం. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అందరూ దీంట్లోకి వస్తారు. కేసు అందరి మీద పెట్టట్లేదు. For your kind information, okay.
ఎందుకంటే ఎవరు తీసుకున్నారో డ్రింక్ వాళ్ళ మీదే తీసుకో.
కొద్దిగా ఓపిక పడితే మీరు కానీ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఈ మాజార్ రాసిన వరకు ఓపిక పడితే మీకు తెలిసిద్ది. లేదు ఇప్పుడే కావాలంటే నేను అయినాక చెప్తూ, ఇప్పుడు చెప్పలేను. Okay, please wait till.